నమస్కారం. నా ఛానల్ని చూస్తున్న అందరికీ స్వాగతం. ఇక్కడ నేను veg momos ఎలా తయారు చేశానో ఈ వీడియోలో చూపిస్తున్నాను. ముందుగా హాఫ్ బీట్రూట్ని అయితే ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీకి పట్టుకొని పక్కనుంచుకోవాలి. ఒక కప్పు లేదా రెండు కప్పుల గోధుమ పిండి తీసుకొని దాంట్లోకి సాల్ట్ వేసుకొని నూనె కూడా వేసుకొని వాటర్ వేసుకొని కలుపుకోవాలి. నెక్స్ట్ కలిపించుకున్న బీట్రూట్ రసాన్ని తీసుకొని మొత్తం కలిసేలాగా మరొకసారి బాగా కలుపుకొని పక్కనుంచుకోవాలి. బీట్రూట్ కలపని పిండిని కూడా తీసుకొని పదిహేను లేదా అర్ధగంట వరకు పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని నూనె వేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకొని సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయలు, ఆలుగడ్డ, క్యారెట్ ఇవన్నీ వేసుకొని ఒకసారి వేగనిచ్చిన తర్వాత కలుపుకోవాలి. నెక్స్ట్ రుచికి తగ్గట్టు సాల్ట్ వేసుకొని ఇంకొంచెం సేపు వేగనివ్వాలి. తర్వాత ఇంగువ వేసుకొని కొంచెం సేపు వేగించిన తర్వాత ధనియాల పొడి, చాట్ మసాలా లాంటి మసాలాలు వేసుకొని కొంచెం సేపు వేగనివ్వాలి. తర్వాత సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర, ఉడికించి పెట్టుకున్న స్వీట్ కార్న్ కూడా వేసుకొని ఒకసారి కలుపు. మోమోస్ కోసం పిండిని తీసుకొని మోమోస్ కోసం ఒక చిన్న ముద్దను తీసుకొని ఆయిల్ అంటే ఆయిల్ లేదా నెయ్యిని అంటించి ఒకసారి ఇలా చపాతీలాగా పూరీలాగా రోల్ చేసుకుని దాంట్లో స్టఫ్ని యాడ్ చేసి ఇలా చూపిస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఫోల్డ్ చేసుకున్నా సరిపోతుంది, లేకపోతే మీకు ఎలా వస్తే అలా ఫోల్డ్ చేసుకోవాలి. స్టఫింగ్ బయటికి రాకుండా చూసుకోవడం మన బాధ్యత. చూస్తున్నారా? లేకపోతే ఒక మూటలాగా పెట్టి పక్కన ఉంచుకోవాలి. ఇలా చూపిస్తున్న విధంగా కూడా చేసుకుంటే సరిపోతుంది. నెక్స్ట్ బీట్రూట్ చేయించిన పిండిని కూడా అలాగే రోల్ చేసుకొని దాంట్లో స్టఫింగ్ పెట్టుకొని మీకు నచ్చిన విధంగా చేసుకోవచ్చు. చేసుకున్న మోమోస్కి ఇడ్లీ పాత్ర తీసుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని మనం చేసి పెట్టుకున్న మోమోస్ని ఒక్కొక్కటిగా పెట్టుకొని ఇడ్లీ పాత్రలో వాటర్ వేసుకొని దాంట్లో ఇడ్లీ పాత్రలో పెట్టుకోవాలి. ఒక ఫిఫ్టీన్ నుంచి ట్వంటీ మినిట్స్ వరకు ఆవిరి మీద ఉడికిస్తే సరిపోతుంది. పదిహేను నుంచి ఇరవై నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఓపెన్ చేసుకుంటే ఈ విధంగా మనకు మోమోస్ అనేవి రెడీ అయిపోతాయి. ఒక్కొక్కటిగా సర్వ్ చేసుకొని హాట్ హాట్గా తింటే చాలా అంటే చాలా రుచిగా ఉంటాయి. ఇది చిల్లీ చట్నీతోని కానీ, సాస్తో కానీ, టొమాటో చట్నీతో కానీ తింటే చాలా బాగుంటుంది. హెల్తీకి హెల్తీ, టేస్టీకి టేస్టీ. పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా హ్యాపీగా ఎన్నంటే అన్నీ తినేయొచ్చు. ఇక్కడ మనం ఎలాంటి అన్హెల్తీ చు ఫుడ్ కానీ ఆయిల్స్ కానీ వాడలేదు కాబట్టి ఎన్నైనా తినేయొచ్చు. ఈ రెసిపీ మీకు నచ్చినట్టయితే like, share and subscribe. Thank you for watching.